శ్రీకాకుళం tdp ఎంపీ, కేంద్ర పౌర విమానాశ్రయ శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడికి అరుదైన గౌరవం లభించింది. ఆసియా పసిఫిక్ సభ్య దేశాల చైర్మన్గా ఆయన ఎన్నికయ్యారు. ఈ మేరకు ఢిల్లీలో జరుగుతున్న రెండో ఆసియా పసిఫిక్ దేశాల మంత్రుల సదస్సులో రామ్మోహన్ నాయుడిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఆయన పేరును సింగపూర్ ప్రతిపాదించగా భూటాన్ సమర్థించింది. ఈ రెండు దేశాలతో పాటు మిగతా దేశాలు ఆమోదం తెలపడంతో రామ్మోహన్ నాయుడు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ పౌర విమానాశ్రయ రంగాన్ని సాధారణ ప్రజలకు మరింత అందుబాటులోకి తీసుకువస్తానని హామీ ఇచ్చారు. అలాగే ఆసియా పసిఫిక్ సభ్య దేశాల మధ్య రాకపోకలను సులభతరం చేసేందుకు కృషి చేస్తానని వివరించారు. దేశం తరపున దక్కిన ఈ గౌరవాన్ని తాను బాధ్యతగా నిర్వహిస్తానని వెల్లడించారు. ఆసియా పసిఫిక్ ప్రాంతాల్లో పౌర విమానాశ్రయ వృద్ధిని రామ్మోహన్ నాయుడు వివరించారు. ఈ ప్రాంతంలో వాణిజ్య విమానయానం దాదాపు ఒక శతాబ్దం క్రితమే ప్రారంభమైందని ఆయన గుర్తు చేశారు. ఆసియా పసిఫిక్ ప్రాంతం రెండు వేల ముప్పై ఐదు నాటికి మూడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లతో అతిపెద్ద విమానాశ్రయ మార్కెట్గా అవతరిస్తుందన్నారు. దీన్ని మరింత పెంచడానికి సభ్యదేశాలు పరస్పరం సహకరించుకోవాలని పిలుపునిచ్చారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతదేశం ఏవియేషన్లో శరవేగంగా పురోగమిస్తుందన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి విమానాశ్రయాల సంఖ్యను దేశంలో మూడు వందల యాభై నుంచి నాలుగు వందలకి పెంచాలని యోచిస్తోందని తెలిపారు. రెండు వేల పద్నాలుగులో డెబ్బై నాలుగు ఎయిర్పోర్టుల నుంచి రెండు వేల ఇరవై నాలుగులో నూట యాభై ఏడుకి భారత విమానాశ్రయ మౌలిక సదుపాయాలు విస్తరించాయని రామ్మోహన్ నాయుడు తెలిపారు.